హలో అందరికీ, నేను మీ అనుశ్రీ. ఇవాల్టి వీడియోలో సెవెన్ టూ ట్వంటీ ఫైవ్ అంటే ఈరోజు శుక్రవారం ఏ నంబర్ వస్తుందో మనం గెస్ చేద్దాం. ఇక్కడ నేనేం చేశానంటే ఫ్రైడే వచ్చిన ఓపెనింగ్ నెంబర్ మరియు సాటర్డే వచ్చిన క్లోజింగ్ నెంబర్ని తీసుకున్నా. రెండు చేరిస్తే మనకు వచ్చే ఆన్సర్ ఎయిటీ. సో ఎయిటీలో మనం ఇక్కడ ఫార్ములా అప్లై చేసి మైనస్ సెవెన్ వేసుకుందాం. మైనస్ సెవెన్ చేస్తే సెవెంటీ త్రీ వస్తుంది. So seventy three family number twenty eight. So Fridays opening number, Saturday closing number use చేసుకొని మనం ఫ్యామిలీ నెంబర్స్తో ట్వంటీ ఎయిట్ ఫ్రైడే నెంబర్ని పాస్ చేసాం. ఇప్పుడు ఈ రెండు నెంబర్స్ యూస్ చేద్దాం. సో ఫ్రైడే ఓపెనింగ్ నెంబర్ మరియు శనివారం వచ్చిన క్లోజింగ్ నెంబర్ని మనం తీసుకోవాలి. మనకు దొరికే answer twenty eight. So first మనం మైనస్ సెవెన్ చేసాం, ఇప్పుడు ప్లస్ ఫైవ్ చేద్దాం. ఎలా అంటే మైనస్ టూ చేయాలి సెవెన్లో. సో మనకు దొరికే answer five. So thirty three వస్తుంది మనకు. థర్టీ త్రీ ఫ్యామిలీ నెంబర్స్లో థర్టీ త్రీ ఉంది. సో ఇక్కడ మనకు ఫ్రైడే వచ్చిన ఆన్సర్. ఈ రెండు నంబర్స్ యూజ్ చేసి మనం ఫ్రైడే నెంబర్ను పాస్ చేసాం. ఇప్పుడు నెక్స్ట్ ఫ్రైడే వచ్చే నెంబర్ని చూద్దాం. ఫ్రైడే వచ్చిన ఓపెనింగ్ నెంబర్ అలాగే శనివారం వచ్చిన క్లోజింగ్ నెంబర్ రెండు చేరిస్తే మనకు వచ్చే ఆన్సర్ థర్టీ ఎయిట్. ముందు మనం ఏం చేసాం, సెవెన్, దాంట్లో మైనస్ టూ చేస్తే ఫైవ్, ఫైవ్లో మైనస్ టూ చేస్తే మనకు వచ్చే answer three. So is equals to thirty five వస్తుంది. థర్టీ ఫైవ్ ఫ్యామిలీ నెంబర్స్లో మనకు థర్టీ ఉంది. సో ఈ రెండు నెంబర్స్ యూస్ చేసుకొని మనం ఫ్రైడే నెంబర్ని పాస్ చేసాం. ఇప్పుడు మనం లాస్ట్ ఫ్రైడే మరియు సాటర్డే వచ్చిన ఓపెనింగ్ క్లోజింగ్ నెంబర్స్తో ఈరోజు శుక్రవారం ఏ నెంబర్ వస్తుందో మనం చూద్దాం. సో ఫ్రైడే వచ్చిన ఓపెనింగ్ నెంబర్ త్రీ, సాటర్డే వచ్చిన క్లోజింగ్ నెంబర్ ఫోర్ తీసుకుందాం. మనకు వచ్చే ఆన్సర్ థర్టీ ఫోర్. దానికి మనం ప్లస్ వన్ చేద్దాం. సరిగ్గా గమనించండి, ముందు మనం సెవెన్ తీసుకోవాలి. సెవెన్లో మైనస్ టూ ఫైవ్, ఫైవ్లో మైనస్ టూ త్రీ, త్రీలో minus two one. So minus plus minus plus minus కూడా వస్తుంది. మనకి ఇక్కడ దొరికే answer thirty five. So thirty five family numbers thirty five, thirty, eighty, eighty five ఇంకా చాలా ఉన్నాయి. మనం ఇప్పుడు ఇన్ కేస్ మైనస్ వన్ వేస్తే చూద్దాం. Thirty three, thirty three family numbers thirty three, thirty eight, eighty three, eighty eight. So ఈ నంబర్స్లోనే ఏదో ఒక నెంబర్ రావచ్చని నేను అనుకుంటున్నా. మీకు ఏ నెంబర్ అనిపిస్తుందో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మీరు మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసేదంటూ మర్చిపోకండి. Thank you for watching. Next వీడియోలో మళ్ళీ కలుద్దాం.